ఈరోజు శుభదినం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక నిజాయితీ గల సంక్షేమ రాజ్య స్థాపన జరిగిన రోజు ఈరోజు. ఎన్డీఏ కూటమి ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు, ఇచ్చిన మాట మేరకు, చెప్పిన మాట మేరకు ఈ రోజు నుంచి పెన్షన్లను నాలుగు వేల రూపాయలకు పెంచడం జరిగింది. అంతేకాకుండా ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలకు సంబంధించిన అదనంగా ప్రతి నెల వెయ్యి రూపాయలు ఏ రోజైతే ఎన్నికల షెడ్యూల్ విడుదలైందో ఆ నెల నుంచి అదనంగా వెయ్యి రూపాయలతో కలిపి ఈరోజు ఏడు వేల రూపాయలను పెన్షన్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వికలాంగులకు కూడా మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలకు పెన్షన్ పెంచి ఈరోజు అవ్వాతాతల, ప్రతి ఒక్క వితంతువుల, వికలాంగుల అందరి జీవితాల్లో వెలుగులు నింపిన రోజు ఈరోజు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల ముప్పై వేల మందికి దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల పైన ఈరోజు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు పులివెందుల నియోజకవర్గంలో కూడా ఈరోజు ఉదయం నుంచే సచివాలయ సిబ్బంది నాలుగు గంటల నుంచే పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దాదాపు ఏడు వేల మూడు వందల పైచిలుకు పెన్షన్లు పులివెందుల మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాయి. దాదాపు ఐదు కోట్ల పైచిలుకు డబ్బును ఈ ఉదయం పది గంటల లోపునే దాదాపు వందకు వంద శాతం పూర్తి చేయాలనే లక్ష్యంతో సచివాలయ సిబ్బంది, మున్సిపాలిటీ సిబ్బంది కష్టపడి అందరికీ కూడా తెల్లవారి నాలుగు నుంచి ఇవ్వడం జరుగుతుంది. చాలా సంతోషం. అందరూ కూడా లబ్ధిదారులు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి మాదిరి కాకుండా విడతల వారి పెంపకం కాకుండా ఒకేసారి పెంచడంతో వారి కళ్ళల్లో ఆనందం ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ, సాక్షి మీడియా కానీ అవాకులు చెవాకులు మాట్లాడడం, ప్రజలు రెచ్చగొట్టడం మానుకొని ఎవరు నిజమైన సంక్షేమాన్ని, ఎవరు నిజమైన లబ్ధిదారులకు మంచి చేశారో ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నాను.